Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కూనా రవికుమార్ ఎపిసోడ్లో అసలు టార్గెట్ కాలింగ్ లేనా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు Kuna Ravi Kumar ఎపిసోడ్ తెర మీదకి వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఈక్వేషన్ మనం చూసి ఉండం. ఎస్పెషల్లీ శ్రీకాకుళం జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా రాజకీయాల్లో ఒక టిపికల్ సిచ్యువేషన్ ఈరోజు తెర మీదకి వచ్చింది. ఎప్పుడు కూడా ఏదైతే మీడియా ముందుకు వచ్చో లేకపోతే రోడ్డు ఎక్కువ ఆ స్థాయిలో తమ వ్యతిరేకతను వ్యక్తం చేయని కాలింగ్లు ఈరోజు అవుట్ అండ్ రేట్గా కూన రవికుమార్కి మద్దతుగా నిలబడ్డారు. స్థానికంగా ఉన్న కాళింగ సామాజిక వర్గ ప్రతినిధులంతా కూడా వన్ సైడెడ్గా ఈరోజు వైఎస్ఆర్సీపీ తీరుని ఎండగడుతూ ఉన్నారు. అంతేకాదు అవుట్ అండ్ రైట్గా ప్రతి ఒక్కరూ కూడా apart from parties, apart from issues వీళ్ళంతా కూడా తెర మీదకి వచ్చి కూన రవికుమార్కు వన్ సైడెడ్ మద్దతు ప్రకటిస్తూనే అటు సౌమ్య తీరుని ఎండగడుతూ ఉన్నారు. అటువైపు ఉంది నిజంగానే ఒక మహిళ, ఆమె ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ కూడా చేసి హాస్పిటల్లో ఉన్నారు. ఎప్పుడైతే ఆమె దళిత సామాజిక వర్గానికి చెందిన దాన్ని అంటూ కూడా దళిత కార్డు పైకి తీసిందో అప్పటి నుంచి జనాలు కూడా చాలామందికి అర్థమైంది. సో అటు కూన రవికుమార్ సాఫ్ట్ టార్గెట్ చేస్తూ ఆమె అనేక రకాలుగా కొత్త కొత్త మాటల్ని, కొత్త కొత్త ప్లాన్స్ని తెర మీద తీసుకొచ్చింది ఆ సౌమ్య అనే ఆవిడ. సో సూసైడ్ అటెంప్ట్ చేసిన పరిణామాలు కానీ, ఆమెను వైఎస్ఆర్సీపీ ప్రవోక్ చేసిన తీరు కానీ ఇవన్నీ కూడా కౌంట్ అవుతూ వచ్చాయి ఈరోజు. అందుకే కాళింగ సామాజిక వర్గానికి చెందిన లోకల్గా ఉన్న ప్రతినిధులు అందరూ కూడా అవుట్ అండ్ రేటుకు బయటకు వచ్చారు ఈరోజు. గతంలో అక్కడి నుంచి రిప్రజెంట్ చేసిన ఏ ఎమ్మెల్యేకి కూడా ఈ స్థాయి మద్దతు రాలేదు. ఈరోజు వాళ్ళంతా కూడా సంఘాల తరపున బయటకు వచ్చి కాళింగ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తాం. నిజంగా సౌమ్యకి అన్యాయం జరుగుంటే మేము కూడా అండగా నిలబడి ఉండేవాళ్ళం. కానీ వాంటెడ్లీ కూన రవికుమార్ని టార్గెట్ చేస్తుంది కాబట్టి మేము కూడా ఖండించే ప్రయత్నం చేస్తామంటూ అవుట్ అండ్ రైట్ వాళ్ళు దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. మొత్తం అక్కడ స్థానికంగా ఉన్న కాళింగ సామాజిక వర్గ పెద్దలంతా కూడా ఈరోజు కూన రవికుమార్ వైపు, టీడీపీ వైపు నిలబడ్డారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అనుకోని ట్విస్ట్, అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు ఇప్పటివరకు దీని మీద మాట్లాడకపోవడం కూడా అనేక అనుమానాలకు తావిస్తూ ఉంటే అటు అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళే కూన రవికుమార్ని తొక్కేయాలి, మంత్రి పదవి ఆయనకు వస్తే తనకు మంత్రి పదవి ఉందనే భయంతోనే ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళు చాలా సీరియస్గా అలిగేషన్ చేశారు. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి ఇటీవలే సస్పెండ్ అయ్యారు. ఆయన మామూలుగా అయితే ఆయన టీడీపీకి వ్యతిరేకంగానే పలుసార్లు శ్రీకాకుళం నుంచి, టెక్కలి నుంచి పోటీ చేస్తూ ఓడిపోతూ వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి సస్పెండ్ అయినా ఇంకా ఎమ్మెల్సీగానే కొనసాగుతూ వస్తున్నారు. అలాంటి దువ్వాడ శ్రీనివాస్ కూడా ఈరోజు అవుట్ అండ్ రైట్ రవికుమార్కి మద్దతు ఇచ్చారు. ఆయన మద్దతు ఇచ్చే క్రమంలో మాట్లాడుతుంది కూడా రవికుమార్ కాళింగ సామాజిక వర్గం ఈరోజు సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉంది, మమ్మల్ని తొక్కేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, అందుకనే రవికుమార్కి మేము మద్దతు ఇస్తున్నామంటూ కూడా అక్కడ నిజానిజాలు ఏంటనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మీడియా ముందు ఆయన బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది పేర్లు కూడా అచ్చెన్నాయుడు దగ్గర నుంచి కొంతమంది పేర్లు కూడా బయటపెట్టి ఒక సంచలనానికి తెరలేపారు. అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా సామాజిక వర్గమే అక్కడ టార్గెట్ అవుతూ ఉంది. కాళింగ సామాజిక వర్గంగానే అప్లిఫ్ట్ అయితే తమకు రాజకీయంగా ఎదుగుదల ఉండదు అనేది అటు వెలమ సామాజిక వర్గ ఆరోపణ.
అయితే ఇప్పటికే రిజర్వేషన్ పరంగా అప్లిఫ్ట్లో ఉన్న కాళింగ సామాజిక వర్గానికి రాజకీయ పదవులు కూడా వస్తే వాళ్ళని ఎవరు ఆపలేరు అన్న ఒక ఫీల్ అక్కడ స్థానికంగా కొన్ని సామాజిక వర్గాల్లో ఉంది. అందుకే వాళ్ళని రాజకీయ పరంగా అన్ని రకాలుగా తొక్కేసే ప్రయత్నం జరుగుతుంది అనేది స్థానికంగా నడుస్తున్న చాలా సీరియస్గా నడుస్తున్న చర్చ. అందుకే ఈరోజు ఈ విషయం గ్రహించిన కాళింగ సామాజిక వర్గ ప్రతినిధులు అంతే స్థాయిలో కూనా రవికుమార్కి మద్దతు ఇస్తున్న పరిస్థితి. పైకి మనకి Kuna Ravi Kumar వర్సెస్ సౌమ్య అనే ఎపిసోడ్ కనిపిస్తున్నప్పటికీ దీని వెనుక కావచ్చు, దీని ముందు కావచ్చు, కాళింగ సామాజిక వర్గమే సాఫ్ట్ టార్గెట్ అవుతోందన్న చర్చ కూడా చాలా సీరియస్గా తెర మీదకి వచ్చింది. నిజానికి Kuna Ravi Kumar ఇలాంటి ఎలిగేషన్స్ చేసినప్పుడు అందరూ అనుకుంది వైఎస్ఆర్సీపీ ఆయన మీద ఎలిగేషన్స్ చేస్తుందనో, లేకపోతే ఆయన చేతిలో ఓడిపోయిన తమ్మినేని లాంటి వాళ్ళు, ఆయన మామ తమ్మినేని లాంటి వాళ్ళు ఎలిగేషన్స్ చేస్తున్నారని అనుకున్నారు. కానీ అక్కడ చూసినట్లయితే ఇది అసలు టార్గెట్ కూనా రవికుమార్ని అడ్డం పెట్టుకుని ఇది కాళింగ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసే ప్రయత్నం అనేది స్థానికంగా నడుస్తున్న చర్చ. అందుకే ఇక్కడ పార్టీలకు అతీతంగానే ఈ చర్చ జరుగుతుంటే ఈరోజు కాళింగ సామాజిక వర్గం బయటకు వచ్చి తమ వాయిస్ కూడా అంతే గట్టిగా కూనా వైపు వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ సామాజిక వర్గ సమీకరణాలను బ్యాలెన్స్ చేయాలని చంద్రబాబు నాయుడు ఒకవైపు ట్రై చేస్తూ ఉంటే, సో వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీలో ఉన్న కొంతమంది నేతలు కావచ్చు, దాన్ని ప్రొవోక్ చేసే విధంగా వ్యవహరిస్తున్న విధానం నిజంగా కాళింగ సామాజిక వర్గాన్ని కూడా సవాల్ చేస్తోంది. ఇది సెన్సిటివ్గా ఇష్యూ కాబట్టి విత్ ఇన్ the boss కూర్చొని మాట్లాడుకున్నారు. అదే ఇంకొంచెం ఫ్లేరప్ అయితే బయటకు వచ్చి పరువు కూడా రోడ్డును పెట్టుకున్న పరిస్థితి వస్తుంది. సామాజిక వర్గాల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. అది ప్రభుత్వానికి ఇంకా తలనొప్పి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ సామాజిక వర్గాల మధ్య జరుగుతున్న ఈ కుంపటిని చంద్రబాబు నాయుడు ఎంత సాఫ్ట్గా డీల్ చేసే ప్రయత్నం చేస్తారు, దీనికి ఎలాగ ఇష్యూ చెక్ పెడతారు అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.